ప్రభునందు ప్రియులారా, క్రైస్తవ జీవితం అంటే నైతిక విలువలు కలిగి అనేక మందికి మాదిరిగా ఉంటూ సాగిపోవలసిన ఒక యాత్ర లాంటిది. కానీ ప్రభువు నమ్ముకున్నామని బైబిల్ పట్టుకుని సంఘాలకు వెళ్తున్న, చర్చిలకు వెళ్తున్న 99% పైగా క్రైస్తవులు అన్యజనులు సహితము అసహ్యించుకునే విధంగా చెడ్డ ప్రవర్తన కలిగి ఉన్నారు. మారు మనసు పొందామని బాప్తీసం తీసుకోవడానికి నీళ్ళలో మునిగి ఒడ్డుకు వచ్చారే కానీ నూతన స్వభావాన్ని ధరించుకోకుండా ఇంకా పాత జీవితాన్ని వస్త్రంలా ధరించుకున్నారు. పాపాన్ని అసహ్యించుకోక ఇంకా దాన్నే వెంటాడుతున్నారు. వ్యభిచారం మానలేదు, త్రాగుడు మానలేదు, బూతులు మానలేదు, మోసాలు, అసూయలు, కక్షలు, క్రోధాలు, కుట్రలు, కుతంత్రాలు, రాజకీయాలు, ధనాపేక్ష, తమ స్వభావాలు ఏవి కూడా మార్చుకోలేదు. సమాజంలో ఒకలాగా, సంఘంలో మరొకలాగా నటిస్తూ పూర్తి స్థాయి వేషధారణతో తమ చుట్టూ ఉంటున్న వారిని మోసగిస్తున్నామనే భ్రమలో తమను తామే మోసగించుకుంటూ జీవించుచున్నావనే పేరు మాత్రం నీకున్నది కానీ నీవు మృతుడివే అన్న వాక్యానికి తగ్గట్టుగా బ్రతుకుతున్నారు. ఇలాంటి నామకార్థ వేషధారణతో కూడిన జీవితాన్ని జీవించి చచ్చి దేవుని చేతిలో పడితే పరిస్థితి భయంకరమే కదా. మనల్ని బట్టి, మన ప్రవర్తన బట్టే కదా అన్యజనుల్లో దేవుని నామం దూషించబడుతుంది. దేవుని నమ్ముకుని దేవునికే అవమానం తెచ్చే కంటే ఇలాంటి నటనతో కూడిన ద్వంద్వ జీవితాలు కలిగి బ్రతకడం కంటే, ఆయన పేరు పెట్టుకుని ఆయన్నే సిలువ వేసే కంటే బాప్తిస్మం తీసుకుని దేవుని ఆత్మ సహాయంతో నీతిగా నిక్కచ్చిగా బ్రతుకుతున్న ఆ తొలి దినాల్లోనే దేవుని పిలుపందుకుని మనం చనిపోయి ఉంటే మంచిది కదా మన జీవితాలకి. ఇంత జీవితాన్ని జీవించి, ఎన్నాళ్ళో దేవుణ్ణి అనుసరించి, ఎంత వాక్యాలు విని మనం ఈనాడు కూడా మన జీవితాన్ని సరి చేసుకోకుండా బ్రతకడం కంటే ఆ తొలినాళ్ళల్లోనే చనిపోవడం మంచిదేమో అనిపిస్తుంది. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. ప్రియ సహోదర సహోదరి, మనసు మార్చుకో, బ్రతుకు దిద్దుకో. సమస్తమైన వేషధారణతో కూడిన జీవితాన్ని, ఆ ప్రవర్తనని విడిచిపెట్టు. నీతి ప్రవర్తన కలిగి బ్రతకడం మొదలుపెట్టు. దేవుడు ఖచ్చితంగా నీకు నాకు సహాయం చేస్తాడు.